దేవుని మహాకృపను బట్టి గడిచిన శనివారం సువార్త ఘనంగా జరిగింది. అనేక ప్రాంతాల్లో సువార్త ప్రకటించడం జరిగింది. ప్రార్థన చేసిన మీ అందరికీ వందనములు. మనం బల్లను సమీపించే ముందుగా సిద్ధపాటు వాక్యముగా ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం.
చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు.
చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు
మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు
లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు.
కనుక మీరు వారిని జయించి ఉన్నారు.
చాలండి వచ్చిన మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. గొప్ప దేవుడా, శక్తిమంతుడా, సర్వాధికారి, చదవబడిన లేఖనం ద్వారా నాతో మాతో మాతో మాట్లాడి మాకు సహాయం దయచేయమని ప్రభా తండ్రి, మీరే ప్రభా కృప కలిగిన దేవుడు కాబట్టి ప్రభా నీ కృపచేత మమ్మల్ని బలపరచమని ఘనత మహిమా ప్రభాలు మీకు ఆరోపిస్తూ యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం తెలియజేస్తుంది, మీరు దేవుని సంబంధులు. మనం ఎవరమట? మనం దేవుని సంబంధులం. దేవుని సంబంధులం కాబట్టి మనం లోకాన్ని జయిస్తాము అని దేవుని వాక్యం చెప్పడం లేదు. లోకాన్ని మనం ఆల్రెడీ జయించి ఉన్నామని చెప్తుంది. ఏమని చెప్తున్నారు చూడండి ఇక్కడ, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు. మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించామో మనం యుద్ధ రంగంలోనికి వచ్చేస్తాం. ఆ యుద్ధ రంగంలో ఎవడైతే సాతాన్ అనేవాడు ఉన్నాడో, దుష్టుడు ఉన్నాడో, వాడు కొంతమందిని వాడుకుని మన మీదకు వాడు యుద్ధాన్ని పంపిస్తూ ఉంటాడు. అయితే మనం వాడిని జయిస్తాము అని కాదు, ఆల్రెడీ జయించేసాం. కారణం ఏంటి? మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికన్నా గొప్పవాడు. కాబట్టి క్రైస్తవులు ఎప్పుడూ దేనికి భయపడకూడదు. నిన్నటి దినాన్ని ఒక పోస్ట్ చూశాను నేను. ఒక వ్యక్తి ఒక పోస్ట్ పెట్టాడు, మీరు దేవుణ్ణి నమ్ముకోండి మీకు అంతా మంచి జరుగుద్దని చెప్తున్నారు పాస్టర్లు, కానీ యోబు జీవితం చూసుకోండి. యోబుని కష్టపెట్టింది ఎవరు? దేవుడే. యోబుని తీసుకెళ్ళి సాతాన్ దగ్గర పందానికి నిలబెట్టాడు. ఈ లోకంలో ఎవరో ఒక భార్యను జూదంలో పెట్టినట్లుగా ఇలా చేశాడు, ఆయనేం దేవుడు అని ఒకరు పోస్ట్ పెట్టారు. అయితే గమనించినట్లయితే మనం విజయం అంటే ఏంటి? సాధారణంగా ఈ లోకం విజయం అంటే ఏంటి అని మీరు అడిగారు అనుకోండి, ఏమంటుందంటే ఎదుటి వ్యక్తిని కొట్టడం లేదంటే ఎదుటి వ్యక్తిని పడగొట్టడమే విజయం అనుకుంటారు. కానీ విజయం అనేది అది కాదండి. యేసుక్రీస్తు ప్రభు సిలువలోనికి వెళ్ళినప్పుడు సాతాను అనుకున్నాడు, ఇంకా అయిపోయింది దీని పని, నేనే గెలిచాను అనుకున్నాడు. కానీ ఆయన మరణం ద్వారా మరణాన్ని జయించాడు. క్రైస్తవుల విజయం కూడా అదే.
మొన్నటి దినాన్ని మేము సువార్తకు వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి తీసుకొచ్చి దుమ్ము ఎత్తి పోశాడు. ఆయన అనుకున్నాడు, నేను వీళ్ళ మీద దుమ్ము పోస్తున్నాను, నేను గెలిచాను అనుకున్నాడు. కానీ అతను ఏమన్నా కూడా స్త్రీలు, మాతో వచ్చిన స్త్రీలు నిజంగా చాలా ధన్యులండి వారు. సాధారణ మేము సువార్తకు వెళ్ళినప్పుడు మా దగ్గరికి ఎవరు రారు, పురుషుల దగ్గరికి. పాపం స్త్రీలు ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని తిడుతూ ఉంటారు, అనేక మాటలు అంటూ ఉంటారు. అయినా కూడా వారి దేవుని నిమిత్తం అవమానమైనా కూడా వారు ముందుకు వెళ్ళిపోతున్నారు. అదే వారి విజయం. ఒకళ్ళు వచ్చి గొడవ పెట్టుకుంటే వాళ్ళతో గొడవ పడడం కాదండి విజయం. వాడు ఏమన్నా కూడా తలదించుకుని దేవుని పని చేసుకుంటూ వెళ్ళిపోవడమే విజయం. ఒక వ్యక్తి మనతో గొడవ పడాలని వచ్చాడు, మనం ఎంతసేపటికి గొడవ పడలేదనుకోండి వెళ్ళిపోతాడు. తర్వాత ఆడు అనుకుంటాడు కదా నేనే గెలిచాను అనుకుంటాడు. కానీ విజయం అది కాదు, గొడవ పడకపోవడమే విజయం. బ్రిటిష్ వారిని ఎదిరించడానికి భగత్ సింగ్ లాంటి వారు ఎంతోమంది పోరాడారు, ఎంతోమంది ఎన్నో ప్రాణాలు కోల్పోయారు, కానీ విజయం రాలేదు. కానీ ఎప్పుడైతే మహాత్మా గాంధీ గారు యేసుక్రీస్తు ప్రభు కొండ మీద ప్రసంగాన్ని విని స్ఫూర్తి పొంది అహింసావాదంతోనే మనం గెలవాలని అనుకున్నారో, ఆయన ఎవరిని కొట్టలేదు, గన్న పట్టుకుని ఫైటింగ్ చేయలేదు, కానీ విజయం వచ్చింది. ఎలా వచ్చిందంటే ఆ విజయానికి ఉన్న బలం ఏంటంటే వారు వెళ్ళిపోవడమే విజయం. ఒక బ్రిటిష్ వాడిని చంపడం కాదు అక్కడ విజయం, బ్రిటిష్ వాళ్ళు ఇండియా నుంచి వెళ్ళిపోవడమే విజయం. అలా మన విజయాల గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటే లోకంలో అనుకునే విజయం వేరు, నిజమైన విజయం వేరు. చాలామందికి అపజయానికి విజయానికి తేడా తెలియదు. నేను ఇంతకుముందు మ్యాగజైన్స్ నడిపించేటప్పుడు ఒక మ్యాగజైన్లో ఒక స్టోరీ రాశాను. ఒక చిన్న కుర్రాడు వాళ్ళ ఊర్లో ఉన్న వీధి దీపాన్ని ఒక్క రాయితో కొడతాను అన్నాడట. కొడతంటే 10 రూపాయలు బెట్టగాశారు. వాడు రాయిసిరి కొట్టాడు, 10 రూపాయలు గెలుచుకున్నాడు, విజయం అనుకున్నాడు. ఆ రోజు రాత్రి పాపం ఏ పిల్లవాడైతే కొట్టాడో వాళ్ళ నాన్నగారు రాత్రి సమయంలో పొలం నుంచి వస్తున్నారు, వీధి దీపం లేక అక్కడ ఒక గొంతుంటే అందులో పడింది, కాలు విరిగింది. ఎవరు విజయం పొందినట్టు? ఆ విజయం పొందలేదండి, అది అపజయం. అలాగే ఒక ఉద్యోగి ఉన్నాడు, వాళ్ళ కంపెనీలో ఫలానా డిమాండ్స్ కావాలని చెప్పి, ఈ డిమాండ్స్ ఇవ్వకపోతే నేను చచ్చిపోతానని చెప్పి కిరోసిన్ పోసుకున్నా పెట్రోల్ పోసుకున్నా తగలబెట్టుకున్నాడు. అందరూ అనుకున్నారు అతను విజయం పొందాడని. కానీ ఆధ్యాత్మికంగా ఆలోచిస్తే ఆత్మహత్య మహాపాపం. ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు నరకానికి వెళ్ళిపోతారు. అతను ఆత్మార్పణ చేశాను అనుకున్నాడు, కానీ అతని జీవితాన్ని అతను నాశనం చేసుకున్నాడు. మిగతా వాళ్ళందరూ రెచ్చగొట్టిన వాళ్ళు బాగానే ఉంటారు, గొడవల్లో ముందుకు గుద్దవలసిన వాళ్ళు అందరూ బాగానే ఉంటారు. ఎవరైతే ప్రాణం తీసుకున్నాడో వాళ్ళ కుటుంబం సంగతి ఆలోచించుకుంటే ఎంత దౌర్భాగ్యం, ఓడిపోయినట్టండి. ఒక తండ్రిగా ఓడిపోయాడు, ఒక భర్తగా ఓడిపోయాడు, తన కుటుంబాన్ని పోషించవలసిన వ్యక్తి ఓడిపోయాడు. కాబట్టి విజయానికి అపజయానికి తేడా తెలుసుకోవాలి.
కొన్ని సందర్భాల్లో మనం ఎవరిని మాట అనుకోకుండానే విజయం పొందుతాము. కొన్ని సందర్భాల్లో వెనకడుగు వేయడం ద్వారా విజయం పొందుతాము. ఒకసారి ఆఫ్రికా ఖండంలో ఒక సువార్తికుడు వెళ్ళాడు. సువార్త ప్రకటిస్తుంటే అనేక మంది అభ్యంతరం చెప్పారు. అక్కడ ఉన్నవారు ఒక మాట అన్నారు, ఇక్కడ ఎవరైనా సువార్త ప్రకటిస్తే వారిని చంపేస్తాం మేము అంటే, ఆయన అన్నాడు, మీరు నన్ను చంపేస్తే నేను ఓడిపోతాను అనుకుంటున్నారేమో, నేను గనక చనిపోతే అనేక మంది సువార్తికులు వస్తారని చెప్పాడు. అన్నట్లుగానే ఆయన కనీసం ఒక 36-37 సంవత్సరాల వయసులో ఆఫ్రికా ఖండంలో చంపివేయబడ్డాడు. ఆ సమయంలో చాలామంది సేవకులు ప్రార్థన చేశారు, కన్నీరు విడిచారు. ప్రభువా, ఏంటి ప్రభువా, యవ్వన ప్రాయంలో ఉన్నవాడు నీ పనికెళ్ళి చనిపోయాడయ్యా, ఏంటి వాటమి నాకు అంటే దేవుడు మాట్లాడాడు, అది వాటమి కాదు. ఈరోజు అతను ఒక్కడైతే అక్కడ కూలిపోయినట్లుగా మీరు చూస్తున్నారు, అక్కడ కొన్ని వందల మంది సువార్తికులు లేవబోతున్నారు అన్నారు. ఆయన చూసి అనేక మంది జాలిపడ్డారు, ఏంటి ఇలా చంపేస్తున్నా, పట్టుమని 40 సంవత్సరాలు లేవు, ఎందుకా ప్రాణాన్ని అలగించేశాడు అని ఆలోచించడం మొదలుపెట్టారు. అక్కడ కొంతమందికి మనోనేత్రాలు వెలిగించబడి దేవుని ప్రేమ కోసమే కదా అతను చనిపోయాడు అని చెప్పి అనేక మంది యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకున్నారు. ఈరోజు దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత లెక్క చెప్పినప్పుడు అక్కడ అతనికి మంచి బహుమానం ఉంటుంది. విజయం అనేది ఎలా ఉంటుందంటే అక్కడ మనం చూస్తామండి, ఈ లోకంలో కాదు. విజయానికి అపజయానికి తేడా అక్కడ తెలుస్తుంది. మీరందరూ లోకాన్ని జయించారు, ఆల్రెడీ జయించారు. కాబట్టి మీరు ఎవ్వరికీ దేనికి భయపడకండి. క్రైస్తవులు చాలామంది భయపడడం చూశానండి, కానీ మనం భయపడకూడదు. దేనికి భయపడకూడదు, ఎవరికి భయపడకూడదు, ఏ పరిస్థితి వచ్చినా భయపడకూడదు. 2 రోజుల క్రితం అనుకుంటా మీకు ఒక పోస్ట్ పెట్టాను నేను మన వాట్సాప్ గ్రూప్లో. క్రైస్తవుడు దేనికి కృంగిపోడు, క్రైస్తవుడు దేనికి కూడా భయపడిపోడు, దేనికి కూడా ఇంకా నా జీవితం ఇంతే అనుకోడు. కారణం ఏంటంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. ఈ మాట మీకు అర్థమైందని నేను అనుకుంటూ ఉన్నాను. అయితే ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే, ఈ బల్లను సమీపించే ముందుగా ఆయన నీలో ఉన్నాడా? ఆయన ఉంటే మనకు భయం లేదు, ఆయన ఉంటే మనకు విజయమే, ఆయన ఉంటే మనకు అంతా మంచే. యోబు గురించి తెలియక చాలామంది పోస్టులు పెడుతున్నారు, వాళ్ళకి చెప్పిన అర్థం కాదు కాబట్టి నేను అక్కడ కామెంట్ కూడా చేయలేదు. యోబు జీవితం ఎంత ఘనమైంది అనేది మనం పరలోకం వెళ్ళాక చూసుకుంటాం. ఈ లోకంలో కూడా యోబు గ్రంథం ద్వారా అనేక మర్మాలు మనకు తెలిసినాయి. యోబు ఎంతమంది పిల్లల్ని అయితే పోగొట్టుకున్నాడు, పిల్లల్ని సంపాదించుకున్నాడు, ఆస్తులు సంపాదించుకున్నాడు, చరిత్రలో నిలిచిపోయాడు. పరలోకంలో కూడా గొప్ప బహుమానం పొందుకుంటాడు. యోబు ద్వారా దేవుని నామం మహిమపరచబడింది. అయితే ఈరోజు ఒక ప్రశ్న ఏంటంటే, ఆయన నీలో ఉన్నాడా? ఆయన మనలో ఉండాలంటే ఏం చేయాలి? ఆయన నాలో ఉన్నాడు అని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. రక్షణ లేని వాళ్ళు కూడా ఆయన నాలో ఉన్నవాడే అనే అనుకుంటారు. కానీ ఆయన ఎవరిలో ఉన్నాడు, ఎవరిలో ఉంటాడు, ఎలా ఉంటాడు అని మనం చూసినట్లయితే యోహాను సువార్త 6వ అధ్యాయము 56వ వచనం.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును, నేను వానియందును నిలిచి.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వాని యందును నిలిచి ఉందును. చాలండి, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక చిన్న మాటలో అయిపోయింది ఇక్కడ. ఆయన మనలో ఉండాలంటే ఏం చేయాలట? ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకోవాలి. ఈరోజు ఇక్కడ ఉన్న వారిలో ఎవరైతే ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకుంటున్నారో వారిలో మాత్రమే యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు, వారిలో మాత్రమే ఆయన నివసిస్తూ ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ అనుకోవచ్చు, అనుకున్నా కూడా అది జరగదు. నేను చిన్నప్పుడు ఎక్కువ అతిశయోక్తిగా మాట్లాడేవాడిని. ఇప్పుడు కూడా చాలామంది పిల్లలు మాట్లాడుతూ ఉంటారు. ఏదైనా ట్రైన్ వెళ్తుందనుకోండి, ఆ ట్రైన్ నాదే అంటారు పిల్లలు, వాళ్ళదేనా? లేదో పెద్ద బిల్డింగ్ చూసారనుకోండి, బిల్డింగ్ నాదే అంటారు, వాళ్ళదేనా? కాదు, ఆ భ్రమలో ఉంటారు. అలాగే ఈరోజు చాలామంది భ్రమలో ఉన్నారు. యేసు నాలో ఉన్నాడు, నేను క్రైస్తవుణ్ణి, లేదంటే నేను దేవుని బిడ్డను అని భ్రమలో ఉన్నారు. పాటలు కూడా పాడుతున్నారు, కానీ వారు యేసు బిడ్డలు కాదు. యేసు నీలో ఉండాలి అంటే, నీవు లోకాన్ని జయించాలి అంటే నువ్వు ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని త్రాగాలి. కాబట్టి ఇక్కడ ఎంతమంది అయితే ఆయన శరీరాన్ని తింటున్నారో, ఎంతమంది అయితే ఆయన రక్తాన్ని త్రాగుతున్నారో మీరు ధన్యులు. మీరు ఆల్రెడీ లోకాన్ని జయించి ఉన్నారు. జయిస్తారు కాదండి, మన బైబిల్లో చదివినట్లయితే సాక్ష్యం కలిగి ఉంటారని ఉండదు, సాక్ష్యము కలిగి ఉన్నారు, ఆల్రెడీ ఉన్నారు అంతే, ఆల్రెడీ జయించేశారు అంతే, ఇంకా దానికి వేరే ఇదే లేదు. కానీ ఆయన మనలో ఉండాలంటే ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ఆయన శరీరాన్ని తినాలి, ఆయన రక్తాన్ని త్రాగాలి. ఆయన శరీరాన్ని తినాలి అంటే ఏంటి యోగ్యత, అర్హత ఏంటి అంటే ఒకే ఒకటి, నమ్మి బాప్తిసం పొందాలి. ఎవరైతే నమ్మి బాప్తిసం పొందారో వారిలో ఆయన ఉంటాడు. అయితే బాప్తిసం ఎప్పుడు పొందాలి అంటే నమ్మి బాప్తిసం పొందాలి అంతే, దానికి ఇంత వయసు అని లేదు. కానీ సాధారణంగా క్రైస్తవ పండితులు లేదంటే పెద్దలు చెప్పేది ఏంటంటే అకౌంటబిలిటీ అంటే మనం దేవునికి లెక్క చెప్పే వయసు కనీసం వయసుగా 12 సంవత్సరాలు నిర్ణయించారు. అంటే 12 సంవత్సరాల లోపు వాళ్ళు బాప్తిసం పొందకూడదంటే పొందొచ్చు, పొందకపోవచ్చు మీకున్న అవగాహన బట్టి. కానీ 12 సంవత్సరాల తర్వాత అయితే ఖచ్చితంగా పొందవలసిందే, దానికి ఆప్షన్ లేదు. యేసు నాలో ఉన్నాడు అని చెప్పాలంటే ఇప్పుడు జాన్ వెస్లీ ఉన్నాడు అనుకోండి, ఈ సంవత్సరం వరకు గడిచిపోయింది బాగానే, పిల్ల చేష్టలతో అయిపోయింది. ఇక్కడి నుంచి అతను కూడా లెక్క చెప్పాలి. ఇక్కడ ఎవరైనా పిల్లలు 12 సంవత్సరాలకి ఎక్కువ ఎవరంటే వారు దేవునికి లెక్క చెప్పవలసిన వయసు వచ్చింది, మిమ్మల్ని దేవుడు లెక్క అడుగుతాడు. కాబట్టి ఆ లెక్క చెప్పవలసి వచ్చింది కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇప్పటి నుంచి ప్రార్థన చేసుకోవాలి, దేవుని వాక్యంలో ఉండాలి, బైబిల్ చదవాలి, ప్రార్థన చేసుకోవాలి, మారు మనసు పొందాలి. ఇది మీ పని.
ఈ పని అయిన తర్వాత మాకు బాప్తిసం ఇవ్వండి అని మీరు పాస్టర్ గారిని అడగాలి. అదెవరి పని అడగడం? అడగడం కూడా మీ పనే, ఇవ్వడం పాస్టర్ గారి పని. అడగలేదనుకోండి మిమ్మల్ని లెక్క అడుగుతాడు, ఇవ్వలేదనుకోండి పాస్టర్ గారిని లెక్క అడుగుతారు. అర్థమైందని నేను అనుకుంటూ ఉన్నాను. ఎవరు లెక్క వాళ్ళు చెప్పవలసిందే. అయ్యా ఎందుకయ్యా నువ్వు బాప్తిసం పొందలేదని మా పాస్టర్ గారు ఇవ్వలేదు అన్నారు అనుకోండి, అడుగుతారు పాస్టర్ గారిని పిలిచి దేవుడు. న్యాయపీఠం మీరు ఇప్పుడు సినిమాల్లో బయట చూసినట్లుగా హైకోర్టులో సీన్ ఎలాగుంటుందో అలాగే ఉంటుంది. అక్కడ దేవుడు కూర్చుని ఉంటాడు, పిలుస్తాడు, అడుగుతాడు, ఏంటి బాబు నీ పరిస్థితి అంటే, మా పాస్టర్ గారు నాకు ఇవ్వలేదండి అన్నారు అనుకోండి, పాస్టర్ గారిని పిలుస్తారు, ఏం బాబు ఎందుకు ఇవ్వలేదు అంటే, నా కల్లో కనిపించలేదండి, నాకు దర్శనం రాలేదండి అంటే, దేవుడు అప్పుడు అంటాడు, ఆయనకి ఇవ్వాల్సిన కోట ఆయనకి ఇచ్చేస్తాడు. దర్శనాలు ఈ కాదు బాబు, నేను వాక్యంలో ఆల్రెడీ రాయించి పెట్టాను. లేదు ఆయన చెప్పి, లేదండి నేను అడగలేదు, జాన్ వెస్లీ గురించే చెప్తాను మా అబ్బాయి కాబట్టి, జాన్ వెస్లీ అడగలేదు నన్ను అన్నారు అనుకోండి, అప్పుడు జాన్ వెస్లీని అడుగుతాడు, ఏం బాబు ఎందుకు బాప్తిసం పొందలేదు? అయ్యా నేను పెద్దోడిని అయ్యాక. ఎప్పుడవుతావు పెద్దోడివి? అయ్యా అన్నీ తెలుసుకున్నాక ఎప్పుడు తెలుసుకుంటావు అన్నీ? అవన్నీ చెందవు, కుదరవు. ఇక్కడ మన దగ్గర, మీ దగ్గర, నా దగ్గర ఎన్ని వంకలైనా చెప్పేయచ్చు. నేను కూడా బాప్తిసం లేకుండా 15 సంవత్సరాలు క్రైస్తవుడిగా చలామణి అయిపోయాను. పాస్టర్ గారు అడిగేవారు, ఏమ్మా బాప్తిసం ఎప్పుడు పొందుతావంటే, అయ్యగారు సినిమాలు చూస్తాం మానేసే పొందుతానండి అనేవాడిని. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అడిగేవారు, మళ్ళీ అదే సమాధానం, మళ్ళీ అదే సమాధానం. ఆయన ఒక రోజు అన్నారు, నీకు నువ్వుగా మార్పు చెంది ఎప్పటికీ దేవుణ్ణి నమ్ముకోలేవు, దేవుణ్ణి నమ్ముకో, ఆయనే నీలో ఉంటాడని చెప్పారు. అన్నట్లుగానే ఇప్పుడు ఆయన నాలో ఉన్నాడు కాబట్టి నేను దేనికి భయపడను. కాబట్టి ఎవరైతే ఆయన మీలో ఉన్నాడో ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకోవడం ద్వారా మీరు లోకాన్ని జయిస్తారు. ఏ రకంగా జయిస్తారు అనేది పక్కన పెట్టేయండి, ఖచ్చితంగా జయిస్తారు. ఆ జయించాలంటే మీరు ఏం చేయాలంటే ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని ఖచ్చితంగా తీసుకోవాలి. కాబట్టి ఎవరు కూడా ఏ వంకలో పెట్టకండి, మేము సిద్ధపడలేదని చెప్పకండి. సిద్ధపడకోకుండా వస్తే ఇదే మీకు అవకాశం. వాక్యం ద్వారా ఉదక స్నానం చేస్తున్నారు కాబట్టి ఇక్కడే సిద్ధపడండి. దేవుని సేవకుడు సిద్ధంగా ఉన్నాడు, ఎందుకంటే ఆయనకి తెలుసు రెండు లెక్కలు అప్పచెప్పాలి. ఆయన గురించి ఆయన లెక్క అప్పచెప్పాలి, సంఘం గురించి లెక్క అప్పచెప్పాలి. కాబట్టి ఆయన అయితే సిద్ధంగా అన్నీ సిద్ధం చేసి ఉంచారు. మీలో ఎవరైతే సిద్ధపడి ఇంటి దగ్గర సిద్ధపడి వచ్చారో వారు ధన్యులు. సిద్ధపడకపోతే కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకోండి. ఎవరైతే రక్షణ పొందలేదో వారు దేవుణ్ణి అడగండి, ప్రభువా నాకు రక్షణ భాగ్యం ఇవ్వండి.